రాష్ట్రంలో పెంచిన కరెంటు ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో భారీ నిరసన ప్రదర్శన జరిగింది. వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి ఎమ్మెల్యే తాటిపర్తి చంద్రశేఖర్ పాల్గొని ప్రభుత్వ తీరుని ఎండగట్టారు. జేబీ న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేయండి.
ఈరోజు రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్ని ఒక్కొక్కటిగా ఎండగట్టడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుకు వచ్చింది. మన రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చినందుకు, రైతులు పడుతున్నటువంటి ఇబ్బందుల మీద మొన్న ధర్నా కార్యక్రమం చేపట్టాం జిల్లా వ్యాప్తంగా ఒక దగ్గరకు వచ్చి. ఇవాళ విద్యుత్ విషయంలో తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి అబద్ధాలు, చెప్పినటువంటి మాటలు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలని మరచి ఇవాళ వెయ్యను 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 అధిక భారాన్ని మోపను అని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు మళ్ళీ పదిహేను వేల నాలుగు వందల కోట్ల రూపాయలు విద్యుత్ ఛార్జీలు పెంచి ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి దాదాపు నవంబర్ నుంచి ఆరు వేల కోట్ల రూపాయలు ఎలా వసూలు చేయాలో యూనిట్కి అరవై ఎనిమిది పైసలు వసూలు చేసి అదనంగా ఆరు వేల కోట్లు వసూలు చేస్తున్నది ఒకవైపు అయితే, జనవరి నుంచి మళ్ళీ తొమ్మిది వేల కోట్ల పైచిలుకు ఒక్కొక్క యూనిట్కి రూపాయి ఎనిమిది పైసలు చొప్పున వడ్డించబోతున్నాడు. ఈ విధంగా దాదాపుగా పదిహేను వేల ఆరు వందల నలభై మూడు కోట్ల రూపాయలు దాదాపుగా ప్రజలపై వేసి భారం మోపి ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ విధానానికి వ్యతిరేకంగా ఇవాళ ర్యాలీ చేపట్టాం. ఎర్రగొండపాలెం వ్యాప్తంగా అన్ని మండలాల నుంచి పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ప్రజలు తరలి వచ్చారు. ఎంత వ్యతిరేకత పార్టీ మీద ఉందో, వారి పార్టీ మీద, ప్రభుత్వం మీద ఉందో ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారిని ఎర్రగొండపాలెం వచ్చి చూడమనండి. ఈ వీడియో క్లిప్పులన్నా చూడమనండి. ఒక మండల హెడ్ క్వార్టర్ లో జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమాలకి వేల సంఖ్యలో అధికంగా ఇక్కడ పోగైనటువంటి ఈ ప్రజల్ని చూడమనండి. ప్రతి మాట అబద్ధం, నోరు తెరిస్తే అబద్ధం, మోసం మోసం మోసం. ఎన్ని సంవత్సరాలు చేస్తారు చంద్రబాబు నాయుడు గారు ఈ మోసం? మీరు రెండు వందల యూనిట్ల మీద ఉచితంగా బతికేటటువంటి కుటుంబాల మీద కూడా అదనపు భారాన్ని మోపేశారు. ఇవాళ ఏలూరులో గౌరవరం అనే విలేజ్ లో నాగేశ్వరరావు అనేటటువంటి వ్యక్తి తనకు జరిగినటువంటి అవమానాన్ని బట్టి ఐదు వందల కరెంటు బిల్లు వచ్చేది కాస్త రెండు వేల పైచీలు కరెంటు బిల్లు వస్తే ఆయన కట్టలేను మొర్రో అంటే వాళ్ళు వచ్చి కట్ చేసి వెళ్ళారు డిపార్ట్మెంట్ వాళ్ళు. వారికి గ్రామంలో అవమానం జరిగిందని తెలుసుకొని గ్రామంలో వారిని అవహేళన చేసింది తట్టుకోలేనటువంటి ఆ వ్యక్తి ఆత్మహత్యాయత్నానికి పాల్పడ్డాడు. ఇవాళ హాస్పిటల్లో ఉన్నాడు ఏలూరులో. ఈ సంఘటనలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఎర్రగొండపాలెంలో గిరిజన తాండాలు ఉన్నాయి అధికంగా, ఎస్సీ గూడాలు ఉన్నాయి, ఎస్సీ పల్లెలు ఉన్నాయి. వెనకబడినటువంటి బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి అనేక కుటుంబాలు అధికంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ విధంగా రెండు వందల యూనిట్లు ఫ్రీ ఛార్జీని తీసివేస్తే అది వారికి చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా మారుతుంది. ప్రతిరోజు అబద్ధాలు చెప్పి దళితులకు ఇస్తానన్నటువంటి క్రిస్టియన్కి, దళిత క్రిస్టియన్లకు ఇస్తానన్నటువంటి గిఫ్టుల్ని, బహుమతుల్ని ఎగ్గొట్టేశాడు. మాట చెప్పటం, మర్చిపోవటం, ఎగ్గొట్టటం, మోసం చేయటం ఇదే మీ విధానమా చంద్రబాబు గారు? మీరేమో ఈ విధంగా పథకాలని ఎగ్గొడుతుంటే మీ నాయకులేమో ఇక్కడ ఆర్థిక దోపిడీ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా మోడీ గారు సూర్యఘర్ విద్యుత్ మాఫ్ అని ఉచిత విద్యుత్ కి సంబంధించి ఫ్రీ విద్యుత్ అని చెప్పేసి ఆయన నినాదాలు ఇస్తూ డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించి ఒక మంచి పథకాన్ని ఆయన ప్రవేశపెడితే సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ అంటే సోలార్ని పెట్టుకోండి, ఉచితంగా కరెంటును పొందండి అని దేశవ్యాప్తంగా డెబ్బై ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించి ప్రధానమంత్రి గారు దళితుల్ని పేదల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తుంటే అదే ప్రభుత్వంలో ఉన్నటువంటి మీకు చిత్తశుద్ధి లేదా? ఉచితంగా ఇవ్వాల్సింది పోయి ఉచితాలను ఎత్తివేసి ఇవాళ మళ్ళీ అధికంగా మీరు వారిపై వడ్డన మోపటం అనేది ఇది మీ నిరంకుశత్వ పరిపాలనకి పరాకాష్ట. మీకు మొదటి నుంచి విద్యుత్ వ్యవస్థ అంటే ఒక డబ్బులు సంపాదించే వ్యవస్థగా మీరు మార్చేసుకున్నారు. ఎప్పుడు ధనంతోటే మీరు రాజకీయం చేసేటటువంటి పరిస్థితి. ఆ రోజు ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఇదే విద్యుత్ ఛార్జీల మీద వ్యతిరేకించినటువంటి ప్రజల్ని తూటా గుండులతోటి బలి తీసుకొని గుర్రాలతో తొక్కించినటువంటి మీ చరిత్రను మళ్ళీ మీరు పునరావృతం చేస్తున్నట్టుగా మీ యొక్క పోకడలు కనపడుతున్నాయి. దీని కూతవేటు దూరంలో ఇసుక రీచ్ని తయారు చేశారు. ఎక్కడెక్కడి నుంచో వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తుల్ని తీసుకొచ్చి బలవంతంగా ఇక్కడ కుప్పలు వేసి మీ నాయకులు దోచుకుంటున్నారు ఇక్కడ పదిహేను వందల రూపాయలు టన్నుకి. ఈ విధంగా పేదల్ని నడ్డి విరుస్తూ బియ్యాన్ని మెక్కివేస్తున్నటువంటి పందికొక్కులు ఒకవైపు, ఇసుకను దోచుకుంటున్నటువంటి దోపిడీదారులు ఒకవైపు, ప్రతి పథకాన్ని ఎగ్గొట్టుతున్నటువంటి మీరు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఒకవైపు, ఇదా మీ పరిపాలన? ఇందుకా మిమ్మల్ని ప్రజలు ఎన్నుకుంది? ఇలాంటి దుర్మార్గపు నీచపు నియంత పరిపాలనని మేము ఎట్టి పరిస్థితుల్లో కొనసాగనివ్వం, ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఈ వివాదాలు ఈ విధానాలకి స్వస్తి చెప్పాలి మీరు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇదే విధమైనటువంటి ధర్నాలు ప్రతి విషయంలో కూడా మేము తీసుకుంటామని మీకు తెలియపరుస్తూ, ఏ ఒక్క ఎర్రగొండపాలెంలో ఉన్నటువంటి ఏ ఒక్క వినియోగదారుడు కూడా ట్రూ ఆఫ్ ఛార్జీల్ని పే చేయవలసినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం దిగి వస్తుంది, మీకు మాఫీ చేస్తారు. కాబట్టి మీరు ఇప్పుడు వాడుకున్నటువంటి ఆ విద్యుత్తుకి మాత్రం చెల్లింపులు చేయవలసిందిగా మీకు కూడా విలేకరులు అందరి సమక్షంలో మీడియా ముఖంగా మీకు చెప్పడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ నిరంకుశత పరిపాలన నశించాలి. ప్రజల మీద వడ్డిస్తున్నటువంటి ఈ యొక్క అధిక ఛార్జీలని వెంటనే తగ్గించాలని మీ అందరి సమక్షంలో ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాను. Thank you.